B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. హైదరాబాద్ మూసీ నది సుందరీకరణకు సంబంధించి అధికారులు కూల్చివేత పనులు మొదలుపెట్టారు. దీనిలో భాగంగానే నది పరివాహక ప్రాంతంలోని ఇళ్లను Musi river front development corporation కూల్చివేస్తుంది. శంకర్ నగర్లో అధికారులు మంగళవారం ఉదయం కూల్చివేతలు చేపట్టారు. స్వచ్ఛందంగా ఖాళీ చేసిన వారి ఇళ్లను నేలమట్టం చేస్తున్నారు. ఇరుకు సందులు కావడంతో బుల్డోజర్లు వెళ్లే పరిస్థితి లేక కూలీలను పెట్టి కూల్చివేసే పనిలో పడ్డారు. నిర్వాసితులను ఇప్పటికే చంచల్గూడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయానికి తరలించారు. మరికొంతమంది నిర్వాసితులను తరలించేందుకు ఇళ్లలోని సామాగ్రి తీసుకెళ్లేందుకు అధికారులు వాహనాలు ఏర్పాటు చేశారు.